ధూపం సమర్పణమైన తర్వాత ఇంగ ఇలా పూలతో ప్రతి ఒక్కరూ కూడా పసుపు కుంకుమలతో సమర్పణం అయితే చేసుకుంటున్నారు. మరి మేము చేసుకున్న పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆ గంగమ్మ తల్లితోనే మన శివయ్యకైతే అభిషేకం అయితే చేస్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా ఇలా. శివయ్యకైతే హారతి ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు ఇలా పువ్వులు ఇస్తుంటే అవైతే చెవులో పెట్టుకుంటున్నారు ఇక్కడైతే. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఆ దేవుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నాం. ఇక్కడ ఒక మూడు చుట్లు అయితే అది తిరిగినాము. అది తిరిగేటప్పుడు కూడా శివయ్య పాట పాడుతూనే తిరిగినాము. ఇంకా చాలా లాంగ్ ఉందని చెప్పేసి నేను చాలా తక్కువగా ఎడిట్ చేసి మరీ వాయిస్ ఇస్తున్నాను ఇక్కడైతే.
మహారాజ్ కి.
కొబ్బరికాయలు తీసుకొచ్చిన వాళ్ళు కొబ్బరికాయలు అయితే కొట్టారు. కొట్టిన తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పంచబెట్టిన తర్వాత ఇక్కడ ఫైనల్గా అయితే పూజా విధానం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని ఐదుగురి దోసిళ్ళతో కొంచెం కూడా కింద పడిపోకుండా మళ్ళీ తీసుకొచ్చి అదే బేషన్లో పెట్టినాము. పెట్టిన తర్వాత ఇప్పుడు ఎందుకంటే అక్కడే ఉంచితే కూడా మాది ఇది జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి ఆ శివుణ్ణి అలా మేము సింగిల్గా వదిలేయకుండా మళ్ళీ ఆ గంగలోనే గంగమ్మ తల్లికే సమర్పణం చేసినాము, శివయ్యని అప్పచెప్పినాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. ఓకేనా, బాయ్.
గౌరమ్మ శివయ్యని కూడా.